Welcome to Oneindia Telugu. Paris ఒలింపిక్స్‌కు రంగం సిద్ధమైపోయింది. ఫ్రాన్స్ ఆతిథ్యమిస్తున్న ఈ క్రీడలైతే జూలై 26 నుంచి ఆగస్టు 11 వరకు దాదాపు 33 వేదికల్లో ఈ ఒలింపిక్స్ క్రీడలు అయితే జరగబోతున్నాయి. ఇందులో మొత్తంగా చూసుకుంటే మాత్రం భారత్ నుంచి 117 మంది క్రీడాకారులు ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించారు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే తెలుగు రాష్ట్రాలకు చెందిన 8 మంది అయితే ఉన్నారు. ఒకసారి ఆ తెలుగు రాష్ట్రాలకు చెందిన 8 మంది క్రీడాకారులను ఒకసారి చూద్దాం మనం. అందులో మొదటి చెప్పుకోవాలంటే PV Sindhu, తర్వాత Satwik Sairaj, తర్వాత బొమ్మదేవర Dheeraj, ఆ తర్వాత Jyoti Yarraji, అలాగే జ్యోతికా శ్రీ, తర్వాత Nikhat Zareen, తర్వాత ఆకుల శ్రీజ, ఆ తర్వాత ఇషా సింగ్, తర్వాత వీళ్ళు 8 మంది అయితే భారత్కు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఫస్ట్ ముందుగా చెప్పుకోవాలంటే జ్యోతి ఎర్రజీ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు భారత్లో అథ్లెటిక్స్కు సంబంధించిన క్రీడాకారులు కానీ క్రీడాకారిణిగా అయితే ఇంతవరకు ఎక్కడ రాణించలేదు. కానీ విశాఖపట్నానికి చెందిన జ్యోతి మాత్రం 100 మీటర్స్ హార్డిల్స్లో భారత ఆశాకిరణంగా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు ఆశాకిరణం అయితే చెప్పుకోవచ్చు అంటే భారత్ అలాగే అంతర్జాతీయ స్థాయిలో ఆమె చూపిన ప్రతిభే ఇందుకు నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఈమె 100 మీటర్ల హార్డిల్స్ ఈవెంట్లో మొట్టమొదటి పోటీ పడుతున్న అథ్లెటిక్స్గా జ్యోతి అయితే నిలిచిపోయింది. వరల్డ్ ర్యాంకింగ్స్లో కూడా జ్యోతి ప్యారిస్ బెర్త్ దక్కించుకోబోతున్నారు. సో తర్వాత అయితే జ్యోతికాశ్రీ, ఈమె కూడా అథ్లెటిక్స్ నుంచి పోటీ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్కు తణుకు పట్టణానికి చెందిన జ్యోతికాశ్రీ అయితే భారత విభాగంలో 4x400 మీటర్లో రీలే జట్టులో సభ్యురాలని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఈమె మొదటి ఒలింపిక్స్ అయినప్పటికీ తనపైన ఎలాంటి ఒత్తిడి లేదని ఖచ్చితంగా ఒలింపిక్స్లో స్వర్ణం సాధిస్తానైతే ధీమా వ్యక్తం చేసింది. ఆ తర్వాత Nikhat Zareen. Nikhat Zareen మనకు ఇంతకుముందుకే తెలుసు. ఎందుకంటే నిజామాబాద్కి చెందిన Nikhat Zareen అయితే బాక్సర్ కాదు. ఎందుకంటే ప్రపంచంలో నెంబర్ 1 బాక్సర్ Nikhat Zareen. ఎందుకంటే Nikhat Zareen అయితే వరుసగా 2 సార్లు వరల్డ్ ఛాంపియన్షిప్ కూడా గెలిచారు. ఆ తర్వాత మేరీకోమ్ తర్వాత అయితే ఒకటి కంటే ఎక్కువ సార్లు వరల్డ్ ఛాంపియన్గా నిలిచిన భారత బాక్సర్ అయితే Nikhat Zareen. సో ఆమెకి ఈ మధ్యలోనే ఇంతకుముందుకు కేసీఆర్ గవర్నమెంట్ కూడా ఈమెకు ఒక ఇల్లు అలాగే 2 కోట్ల నజరాన్ని కూడా ప్రకటించారు. ఆ తర్వాత ఆకుల శ్రీజ, ఈమె టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి. సో హైదరాబాద్కి చెందిన ఆకుల శ్రీజ అయితే భారత మహిళలో అగ్రశ్రేణి టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణిగా అయితే గుర్తింపు పొందారు. ఈమె గత 2 ఏళ్లుగా నిలకడగా రాణిస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పుడు వరల్డ్ ర్యాంకింగ్స్లో కూడా టాప్ 25లో చోటు దక్కించుకుంది. సో ఈ ర్యాంకింగ్స్ పరంగానే ఇప్పుడు పారా ఒలింపిక్స్కి వెళ్ళి కూడా మెడల్ సాధిస్తుందని అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈషా సింగ్ షూటింగ్ విభాగంలో అయితే ఈషా సింగ్ పాల్గొనబోతుంది. ఈమె భారత షూటింగ్లో 19 ఏళ్ల హైదరాబాద్ ఈషా సింగ్ అయితే షూటర్గా హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈమె నిరుడు జరిగిన ఆసియా క్రీడల్లో కూడా ఏకంగా 4 పతకాలు అయితే సాధించింది. 13 ఏళ్లకే ఏకంగా సీనియర్ ఛాంపియన్షిప్గా కూడా ఈమె ఎదిగారు. సో ఇది చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే 13 ఏళ్లకే ఒక సీనియర్ క్రీడాకారుని కూడా ఛాంపియన్షిప్గా ఎదగడం అంటే not a joke అని చెప్పుకోవచ్చు. తర్వాత నేషనల్ ఛాంపియన్షిప్ కేటగిరీలో అయితే 100 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో బంగారు పతకం సాధించిన అతి చిన్న వయస్కురాలని కూడా ఇషా సింగ్ అని చెప్పుకోవచ్చు. తర్వాత PV Sindhu. PV Sindhu పేరు మనకందరికి తెలుసు. యాక్చువల్గా PV Sindhu పేరైతే పూసల్ల వెంకట సింధు, కానీ మనము సింపుల్గా PV Sindhu అని పిలుచుకుంటాము. సో ఈమె ఒలింపిక్ స్వర్ణం అలాగే ఆల్ ఇండియా సింగిల్స్ టైటిల్ మినహా బ్యాడ్మింటన్లో ఎక్కడెక్కడ ఏ ఏ ఆటలు జరిగినా కానీ అందులో ముఖ్య భూమిక పోషించి కూడా అక్కడ పతకాలు అయితే సాధించింది. ఓన్లీ ఒలింపిక్స్లో స్వర్ణం అలాగే ఆల్ ఇంగ్లాండ్ సింగిల్స్ విభాగంలో అయితే ఈమె ఇంతవరకు అయితే నెగ్గలేదు. సో ఈసారి అయితే ఖచ్చితంగా ఒలింపిక్స్లో స్వర్ణం సాధిస్తానే ధీమా అయితే PV Sindhu అయితే ఉంది. తర్వాత సాత్విక్ జయరాజ్ బ్యాడ్మింటన్ విభాగంలో సాత్విక్ పాల్గొనబోతున్నాడు. సాత్విక్ అయితే ఒక దూకుడైన ఆటగాడిగా అయితే పేరుంది. ఇతనికి ఓన్లీ 23 సంవత్సరాలు అయినా కూడా ఆటలో అనుభవం వల్ల దూకుడుగా ఆడే వైవిధ్యం స్థాయిలో ఉంది. సో ఈయన చిరాగ్ శెట్టి బ్యాడ్మింటన్ విభాగంలో భారత్ తరపున చారిత్రాత్మక విజయాలు అందించాడు. సో చిరాగ్తో కలిసి నిరుడు జరిగిన ఆసియా క్రీడల్లో కూడా స్వర్ణం సాధించిన సాత్విక్ ఆ తర్వాత 2022లో బర్మింగ్హామ్ కామన్వెల్త్ క్రీడలు కూడా స్వర్ణం సాధించి వరల్డ్ ఛాంపియన్షిప్ కాంస్యాన్ని కూడా సాధించాడు. ఆ తర్వాత చివరిగా ధీరజ్ ఆర్చరీ విభాగంలో అయితే విజయవాడకు చెందిన బొమ్మదేవర ధీరజ్ అయితే ఇప్పుడు ఒలింపిక్స్ తరపున పోటీ చేయబోతున్నాడు. సో తొలిసారి ఒలింపిక్స్ అర్హత సాధించినా కూడా తన పైన ఎలాంటి ఒత్తిడి లేదని, రానున్న 12 నెలల్లో 10 అంతర్జాతీయ క్రీడలు ఆడిన ధీరజ్ అయితే ఈసారి ఖచ్చితంగా ఒలింపిక్స్లో పతకం సాధిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద అయితే తెలుగు రాష్ట్రాల నుంచి అయితే ఈ 8 మంది క్రీడాకారులు అయితే పారా ఒలింపిక్స్కు పారిస్లో జరగబోయే ఒలింపిక్స్కి అయితే వీరు అర్హత సాధించారు. సో మొత్తం మీద అయితే ఈ 8 మంది అయితే ఇండియాకు ఎలాంటి పతకాలు తెస్తారో వేచి చూడాలి.